చీ వాడు మనిషా జంతువా? జంతువుకైనా కొద్దిగా జాలి దయ ఉంటుంది, వాడికైతే అది కూడా లేదండి. ఒక ముద్ద పడేసామంటే అది ఒక పూట విశ్వాసం అన్నా చూపిస్తుంది. ఇంతకీ ఎవరి గురించి అక్క ఎంత సీరియస్గా మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారా? నిన్న న్యూస్లో అయితే ఒక వీడియో చూశానండి. ఆ వీడియో చూసినప్పటి నుంచి నాకైతే వాడే గుర్తుకొస్తున్నాడు. అలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదనిపిస్తుంది అనమాట. ప్రకాశం జిల్లాలో ఏదో ఒక మారుమూల గ్రామం అండి. ఆ ఊరి పేరు అయితే నాకు గుర్తులేదు. ఒక భార్య భర్త, వాళ్ళకి ముగ్గురో నలుగురో పిల్లలంటండి. వాడైతే పూర్తిగా తాగుడికి బానిసైపోయి భార్యని బిడ్డల్ని పట్టించుకోవడం మానేశాడు. ఇంకా తల్లి కదండి, చూస్తూ ఊరుకోలేక కూలి పనో ఏదో ఒక పని చేసుకొని పిల్లల్ని అయితే పోషించుకుంటుంది. పాపం ఆమె తిప్పలేదు ఆమె పడుతూ ఉంటే వీడు తాగుడికి డబ్బులు లేదని ఆమెని రెండు చేతులు కట్టేసి వాడు కొడుతున్నాడు చూడండి. అసలు ఒక జంతువుని ఏ విధంగా హింసిస్తారో, అసలు నిజానికి జంతువులను కూడా ఆ విధంగా హింసించరండి, అలా కొడుతూ ఉన్నాడు. నిజంగా ఇలాంటి మృగాల్లాంటి మగవాళ్ళని ఏం చేయాలంటారు ఫ్రెండ్స్? తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు భార్య బిడ్డల్ని పోషించుకోలేని వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎందుకండి? చేసుకోకుండా ఉంటే సరిపోతుంది కదా. మీరేమంటారు? కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.